మోదులగూడెం గ్రామంలో హనుమాన్ జయంతి ఈరోజు వినోద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన పెద్దగా, అంటే చుట్టుపక్కల ఉన్న నాలుగు ఊర్లు కానీ తండలు కానీ మోదులగూడెంలో ఉండటువంటి ప్రజలు కానీ వీరందరికీ ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఈ జయంతి హనుమాన్ జయంతి ఉత్సవంలో ప్రతి సంవత్సరం వినోద్ రెడ్డి గారు ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ హోమం కానీ గ్రామస్తులు కానీ గ్రామ పెద్దలు కానీ సహ సహకారాలు తీసుకొని వారు ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు. వారికి గ్రామ కమిటీ కానీ గ్రామ పెద్దలు కానీ వారికి అండగా ఉంటూ వారికి చేయూతనిస్తూ ఇప్పుడే ఈ ఒక ఈ ఆంజనేయ స్వామి గుడికి ఓ చరిత్ర ఉన్నది. ఈడ ఎప్పుడో నేను పుట్టక ముందు నుంచి ఒక వందల సంవత్సరాల కాంచి ఈడ ఆంజనేయ స్వామి గుడి ఉండే, ఈడ ఒక పెద్ద యాప చెట్టు ఉండేది, చెట్టు ఉండేది. ఈ సంవత్సరమే అది కూలిపోవటం జరిగింది. ఆ కూలిపోయిన వేళ ఆ వినోద్ రెడ్డి గారు ఈడ పెద్ద గుడి ఒకటి ఆంజనేయ స్వామి గుడి కట్టిస్తానని వారి వారు చెప్పడం జరిగింది. మళ్ళా ముందు వరకు మళ్ళీ ఇదే హనుమాన్ జయంతి వరకు ఈ గుడిని కట్టించి భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమాలు చేసి హోమం గిట్ట చేసి భారీ ఎత్తున ప్రజలకు అందుబాటులో ఉండి అందరూ వచ్చి మంచిగా దర్శనాలు చేసుకొని సుఖ సంతోషాలతో ఉండాలని మొదలవడం ప్రజలందరికీ నా తరపున విజ్ఞప్తి చేస్తున్నా.
హనుమాన్ జయంతి సందర్భంగా అభిషేకం, హోమం, మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. రామ వరద వరదారెడ్డి గారు, వారి వారి తండ్రి రామరెడ్డి గారు వీని స్థలం ఈ దేవస్థానానికి ఇచ్చి వారసుడైన వినోద్ కుమార్ రెడ్డి గారు, వినోద్ రెడ్డి గారు వాళ్ళు కూడా మాకు చాలా ముందుండి నడిపి నడిపించినందుకు చాలా ఆనందం. ఆ దొరవారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.